మన రాష్ట్రంలో మీరందరూ చూడొచ్చు వీడియోలో, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలం ఏళ్ళూరుపాడు గ్రామం. ఇక్కడ ప్రస్తుతం ఈ ఉండి నియోజకవర్గానికి రఘురామకృష్ణంరాజు ఎమ్మెల్యేగా ఉన్నారు. అంటే త్రిబుల్ ఆర్, ఈయనకు ఇంకొక పేరు కూడా ఉంది, విగ్గురాజు అని. గతంలో ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి నరసాపురం ఎంపీగా గెలుపొంది ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో విధి విధానాలు నచ్చక, వారి ప్రవర్తన నచ్చక, వారి పార్టీ యొక్క విధానాలు నచ్చక మరి ప్రశ్నిస్తూ మరి అక్కడ ఆ పార్టీకి వ్యతిరేకంగా తయారయ్యాడు. అప్పుడు వాళ్ళు ఇతను ప్రశ్నిస్తున్నాడని మరి ధిక్కార ఎంపీగా తయారయ్యాడని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇతన్ని అనేక రకాలుగా హింసించి మరి ఇబ్బందులు పెట్టి అక్రమ కేసులు పెట్టి సంపబోయి గందరగోళం చేయడం జరిగింది. అప్పుడు అది అన్యాయము, అది చట్టరీత్యా చేయవలసిన పని కాదని చెప్పి మేము దళితులందరమే ఆ విగ్గురాజుకు తోడుగా అప్పుడు మరి మద్దతుగా నిలబడటం జరిగింది. ఈరోజు ఏలూరుపాడు గ్రామంలో ఒక అంబేద్కర్ గారి ఫ్లెక్సీ ఉంటే వాస్తవంగా ఏ ఫ్లెక్సీ అయినా ప్రజలకు మరి ఇబ్బందికరంగా, మరి వారికి దారికి అడ్డంగా లేదా ఏదో ఒకటి అడ్డంగా మరి అవసరమైన పరిస్థితిలో ఉంటే ఇక్కడ చేయవలసిన పని ఏంటంటే, ఇతను నేను ఎమ్మెల్యేని, నేను అగ్రకులానికి చెందినటువంటి వాడిని, లేదా నేను నాది ధనబలము, అండబలము, అధికార బలం ఉంది అనుకొని ఒక్కసారి మదం కళ్ళుకిక్కి ఇక్కడ చూడు ఏం చేస్తున్నాడు ఈయన. ఈ అడ్డమైన ఫ్లెక్సీ అయితే ఈ కట్టినటువంటి వారిని పిలిపించి ఇది అడ్డం కొంచెం పక్క జరపకుండా అని చెప్పొచ్చు, లేకపోతే పోలీస్ ఇంటిమేషన్ ఇవ్వచ్చు, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పించి ఇది పక్క జరిపించవచ్చు. ఇతను ఈ అగ్రకుల అహంకారంతో డైరెక్ట్గా పీకి పక్కన పెడతాడు. ఇది సబబా అని అడుగుతున్నాను. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు జెండాలు చేతుల్లో పట్టుకొని ఇదేదో రథోత్సవం జరిగినట్టు లేదా గజస్తంభాన్ని లేపినట్టు విచిత్రం జరిగేటట్టు కేరింతలు కొడుతున్నారు. వాస్తవంగా గతంలో 4-5 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులందరూ, కాపు సోదరులంటే మాకు చాలా గౌరవము, అభిమానము. కాపులందరూ మమ్మల్ని మాకు బీసీ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ ఉద్యమం చేయడానికి మీకు అర్హత ఏంటి? వాస్తవంగా రాజ్యాంగం ప్రకారం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సంక్రమింపజేసినటువంటి హక్కే కదా మీకు. మీ కాపుల్లో కొంతమంది బీసీలుగా రిజర్వేషన్లు కూడా అనిపిస్తున్నారు. ఇది సంపాదించి పెట్టింది కూడా అంబేద్కర్ గారే కదా. మీరు గమనించుకోవాలా. మాకు జనసేన పార్టీ అన్నా, పవన్ కళ్యాణ్ గారన్నా, కాపులన్నా దళిత సంఘాల తరపున, మాలమహానాడు తరపున మేము గౌరవిస్తాం. చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఈరోజు ఈ త్రిబుల్ ఆర్ విగ్గురాజు ఈ విధంగా లాగటం సబబు కాదు. ఆ రోజు చట్ట వ్యతిరేకంగా ఈయన మీద కేసులు పెడితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు అధికార పార్టీలో ఉండి ఈ త్రిబుల్ ఆర్ అనేటటువంటి అతను ఐపీఎస్ మరి పెద్ద పెద్ద పోలీస్ అధికారుల మీద చట్ట ప్రకారం కేసులు బనాయిస్తున్నాడు. ఎందుకు బనాయించగలుగుతున్నాడు? ఈ చట్టాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? రాజ్యాంగం నుంచి వచ్చింది. ఈ రాజ్యాంగం ఎక్కడి నుంచి వచ్చింది? బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిందే కదా. కాబట్టి కళ్ళుకు బైర్లు గమ్మే విధంగా చేయకుండా ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకొని చేయాలా. ఖబర్దార్ విగ్గురాజు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అంబేద్కర్ గారి వారసులకి, అభిమానులకి, అనుచరులకి అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి నువ్వు.
లేకపోతే ఈ రాష్ట్రంలో మాకు పార్టీలతోటి సంబంధం లేదు. ఇక్కడ పార్టీలకు అతీతంగా అంబేద్కర్ గారి ఫ్లెక్సీల మీద కానీ, అంబేద్కర్ గారి విగ్రహాల మీద కానీ, అంబేద్కర్ గారి గ్రంథాల మీద కానీ, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడినా, అవాక్కులు చవాక్కులు రేపినా ఖబర్దార్ అని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.